గౌరవ ఎమ్మెల్సీ శ్రీ తోట త్రిమూర్తి గారు నాకు ఒక ఛాలెంజ్ విషయాలు దాన్ని నేను మనస్ఫూర్తిగా స్వీకరిస్తున్నాను కేశవరం గ్రామంలో ప్రైవేట్ ఎలక్షన్ వెళ్దాం అని చెప్పి ఆయన ఛాలెంజ్ చేశారు ఆ ఛాలెంజ్ని నేను అంగీకరిస్తున్నాను మరి ముందుగా మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేత మీరు చెప్పినట్టుగానే ప్రయత్నం చేయించవచ్చుగా నేను కోరుతా ఉన్నా రెండో విషయానికి వస్తే మీరు మన మండపేట నియోజకవర్గానికి ఎలక్ట్రికల్ పనుల నిమిత్తం ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ అయిందని చెప్పి ప్రెస్ మీట్లో చెప్పారు చాలా సంతోషం మరి గత పాతి సంవత్సరాల నుంచి ఎవరు చేయలేని పనులు ఏం చేస్తానని చెప్పడా చెప్పడం జరిగింది చాలా సంతోషం ఒకసారి అది కూడా మరి పాత్రికేయ ముఖంగా ఆ శాక్షన్ కాపీలు నాకు అందజేయవచ్చుగా ఆ అతని ప్రజలకు తెలియజేయవచ్చుగా ఆ శాంక్షన్ కాపీలు పెద్దగా బాస్గా మరి మేము అదే కోతూ ఉంటాము ఇక అభివృద్ధి విషయానికి వస్తే అభివృద్ధి విషయానికి వస్తే మరి మీరు ఒక విషయం చెప్పడం జరిగింది ఏ గ్రామంలో సరే నేను అడిగి మీరు చర్చకు సిద్ధం అని చెప్తూ ఉన్నారు మరి ఇంతకుముందు చూసాం మీ యొక్క చమత్కారనం మీ మాటల గారిడీ మీకు రామసోరం నియోజకవర్గంలో సాగిందేమో తప్ప మండపేట నియోజకవర్గంలో మీరు చెప్పే సొల్లు కమ్ములు నమ్మడానికే మండపేట నియోజకవర్గ ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరు ఇంచేతంటే ఇది ఒకటి చూసాం టిట్పో అవేళ బహిరంగ చేస్తా అన్నారు మేము సరే అన్నాం పోలీసులు పంపారు ఇంట్లోంచి బయటి కదలవలేదు అంటే మళ్ళా అదే బాణి చేద్దాం మీ ఆలోచన ఇప్పుడు మీరు మీరు ఆల్రెడీ చెప్తా ఉన్నారు మేము ఫ్లెక్స్లు పెట్టామని పక్కన మీరు పెట్టండి ఫ్లెక్స్ ఆ గ్రామాల్లో ఏం చేసేవని అదే మీరు వచ్చిన తర్వాత ఆ గ్రామాల్లో ఏవేమి డెవలప్మెంట్ చేయ ఫ్లెక్స్ పెట్టండి దీనికి మళ్ళీ బయటికి చర్చ మళ్ళీ పోలీసుల్ని మీ చుట్టూ మా చుట్టూ తెప్పడం ఎందుకంటే ఎంత అంటే ఇది ఒక యాక్షనా డ్రామానా మేము ఫ్లెక్స్ అదే అదేవిధంగా మీరు పక్కన ఫ్లెక్స్ పెడితే మాట లేదా అని ఒక అవకాశం ఇస్తా ఉన్నారు మీరు అన్ని గ్రామాలు కూడా నలభై మూడు గ్రామాలు ముప్పై వాటిలు కూడా ఇవ్వండి మేము కూడా ప్రెస్కే ఇస్తాం మీకు రెండు ఆప్షన్ ఇది అంతే తప్ప కళ్ళబర్లు కౌర్లు సొల్లు కౌరలు చెప్తూ నందపేట నియోజకవర్గం అభివృద్ధి విషయంలో మీరు చెప్పింది లేకపోతే మీరు మీరు చెప్పే కథలకే వింటారు మాత్రం నియోజక నియోజకవర్గ ప్రజలు ఎవరో కూడా సిద్ధంగా లేరని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను ముందు మీ ఛాలెంజ్ని అంగీకరించాను అంటే మీ ఉద్దేశం కేశవరం గ్రామం ఒకటే కేశవరం గ్రామాలు ఒకటే ప్రైవేట్ ఎలక్షన్ అంటే మిగిలిన నలభై రెండు గ్రామాల్లో ముప్పై వాటి మీకు సంబంధం లేదు మీకు అక్కర్లేదు అంటే మీరు వాపు చూసి బలు అంతే తప్ప కేశవరం గ్రామంలో ఏం జరగ ఏం జరగబోద్దు అనేది రేపు మీరు చెప్పినటువంటి ఆ ప్రైవేట్ ఎన్నికల్లో మీరే చూస్తారు ఎందుకు చంద్రబాబు మాకి రాక్షసుడు దోపిడీదారుడు కొండలు కొండలు మింగేస్తున్నాడని చెప్పి వాళ్ళు ఏ రకంగా బాధపడుతూ ఉన్నారో ముఖ్యంగా అందరికన్నా ఎక్కువ మీ సామాజిక వర్గం నాయకులే కార్యకర్తలే మాకు మా గౌరవం పోయింది మన పేట నియోజకవర్గం అని చెప్పి ఎలా బాధపడుతున్నారో మరి మాకు మీకంటే మీకు మీరెండి భయం ఎక్కడ ఏ కేసు పెట్టేస్తారో లేదా ఎక్కడ మరి ఏం తిప్పుతారో అని చెప్పి భయంతో వారు మాట్లాడలేదు తప్ప మరి మిగిలిన జనం అందరూ కూడా మీరు కూడా మాట్లాడలేదు తప్ప జరగదు అనేది మీకు కూడా అర్థమవుతాయి మీ ఛాలెంజ్కి నేను సిద్ధం మీరు నెక్స్ట్ స్టెప్స్ తీసుకోవాల్సినగా మిమ్మల్ని నేను సమరింగా కోరుకుంటా ఉన్నాను